ఒప్పుకున్నానని అడుగుతున్నారా ప్రశ్న? అచ్చా, ఇంకొకటి సార్ మీ ప్రశ్నకు చెప్తాను నేను మళ్ళీ. ఇప్పుడు మా పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నారు, మీకు ఆల్రెడీ 7 మీరు ఎందుకు తీసుకున్నారు? ఒకటే మాట చెప్తున్నా, ఇది పొలిటికల్ గేమ్, రాష్ట్ర నో ఎథిక్స్ పొలిటిక్స్, ఎథిక్స్ లేవు, ఎథిక్స్ రాజకీయాలు లేవు, స్పష్టంగా చెప్తున్నాం. నీ రాజకీయం నువ్వు వాడినావు, మరి మా మేము ఓడవాలి, పొడు ఓడిసినావు. కేసీఆర్ అన్ని వెన్నుపోట్లే కదా కదా పొడిచింది. కేసీఆర్ కాంగ్రెస్ తెలంగాణ గడ్డ మీద ఇవన్నీ తెలంగాణ రాజకీయాలకు అసలు రూల్ లేదు, రాజకీయాలలో ఎథిక్స్ లేవు, అది పడేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనే ఆయన నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి లేదు. నేనే చెప్తున్నా కదా, నేను ఐదేళ్ళు కండువా కప్పలేదు, రాజశేఖర్ కండువా కప్పిర్రు. మీరు కూడా మీరు కండువా దానికి జవాబు మేము చెప్తుంటాం. నియమాలు లేని, నీతిమాలిన నియమాలు లేని టిఆర్ఎస్ గవర్నమెంట్.
అసలు నాకు ఏమంటాను, తెలంగాణ భాష అంటారా కేటీఆర్ది? అదే కదా, రాష్ట్రమేమో పరిపాలన ఏమో భాషనేమో ఆంధ్ర భాష మాట్లాడు చెప్పిన రాష్ట్ర విభజనప్పుడు చెప్పిన ఒకసారి చెవులు పెట్టండి చెప్పిన అంటే కేసీఆర్ గారి గురించి వలస వచ్చిన కేసీఆర్ గారు అని చెప్పిన నేను. విజయ వాళ్ళ తాతలు వచ్చింది సిద్దిపేట సిరిసిల్ల ప్రాంతంలో, ఇది నిజం. అంతే అట్లా. ఇలా నేను 2 రోజులు చూస్తున్నా కదా, ఈ హరీష్ రావుని ఎలుగుబంటి కరిచినట్టున్నది. లే లే చూస్తుంటే 2 రోజులు మీకు ఎలుగుబంటి గురించి తెలియదేమో చెప్తా, మీకు తెలియదు అనుకుంటా. ఎలుగుబంటి అది కొంత పిచ్చి పిచ్చిగా చేసి ఊరి మీద వాడు ఎవరిని పడితే అని కొరుకుతుంటుంది, గిచ్చుతుంటుంది, పరిచయం. అందుకే ఏమో నాకు నిన్న 2 రోజులు హరీష్ రావు చూస్తుంటే హరీష్ రావు కరిచిందేమో, అందుకే 2 రోజులు ఇక అరిచినట్టున్నది. అందుకే ఇక ఊరి మీద పడి 2 రోజులు కానీ ఏర్పాట్లు ఎటు పోయినాయి కానీ వీళ్ళు బండి దుంకులే అన్నట్టు టీఆర్ఎస్ వాళ్ళు కౌశిక్ చిన్నోడ్లే ఇంకా. రాకేష్ ఒక బీఆర్ఎస్ నాయకులకు అంటే అండ్ కేటీఆర్, హరీష్ మస్తి నిమిత్తం కోల్పోయారు వాళ్ళు. ఎందుకంటే 10 సంవత్సరాలు ఎంజాయ్ చేసి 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 ఆ ప్రగతి భవన్లో ప్రగతి భవన్లో అనుభవించిన ఆ ఫ్యామిలీ ఒకటేసారి తెలంగాణ వాళ్ళకు షాక్ ఇచ్చేసరికి వాళ్ళు నిమిత్తం కోల్పోయారు వాళ్ళు. విక్రమ గారిని ఒకరోజు కలవనీకపోతే మైండ్ ఖరాబ్ అయిపోయిందని చూస్తే పెడితే ఏం పరిస్థితి ఉంటుందో ఆలోచన చేయండి మీరు. ఏందనుకుంటున్నావు అది ప్రగతి భవను? నాకే ఒక్కరోజుకి అది ఏంది, 10 ఏళ్ళు అలా ఎన్ని సంవత్సరాలు అలా అనుభవించి అలా ఉండే అదొక పెద్ద షాక్ కేసీఆర్ ఫ్యామిలీ, కేసీఆర్ కాబట్టి తోస్తలేదు అసలు, వాళ్ళకి ఏం అర్థమైతే కాంగ్రెస్ పార్టీని ఒక దిక్కు పాపం ఇట్లా ఒకటి ఎలాంటి పవర్ చూసి జనానికి సంబంధం లేని రాజ్యభోగ్యాలు జీవితాన్ని యొక్క రాజకీయ దాంట్లో నుంచి పవర్ పోయేసరికి వాళ్ళకు మీడియా వదిలేయండి. అంటే సోషల్ మీడియాలో ఎవడు ఏదైనా ఏది సంబంధము? రెడ్డి గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లారిటీ. బీజేపీకి ఏముంటే సందులో జొర్రే యానో దగ్గర జొర్రాలి కదా బీజేపీ కదా పాలిటిక్స్. నేను ఏం చెప్తున్నా ప్రతాప్, రాష్ట్రంలో ఇవన్నీ పోయినాయి. రాష్ట్ర సమైక్య రాష్ట్ర తర్వాత కొత్త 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 సిలబస్ను ప్రవేశపెట్టిండు. ఇప్పుడు ఇక అతను కుట్రలు చేసిండు. మేము మాకు తెలంగాణ ప్రజలు 65 సీట్లు మా ఉనికిని మేము ప్రజలను కాపాడుకునే దాంట్లో ప్రజల గవర్నమెంట్ ముఖ్యమంత్రిగా మంత్రులుగా వాళ్ళు చేయాల్సిన పనులను దానికి దారి వేసిందంతా కేసీఆర్ అవుతారు. కేసీఆర్ అంతే అప్పచెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇంకేం కావాలి మీకు ఇంకా? అంటే మేమైతే 5 ఏళ్ళు సర్వీస్ ఇవ్వాలి. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎలాంటి ఇక్కడ మేము ఎలాంటి ప్రలోభ గతంలో వాళ్ళు చేసిన వాళ్ళకి కడుతున్నాము. గతంలో కాంగ్రెస్ వాళ్ళని కండువా కప్పితే నువ్వు ప్రశ్నించు, నీకు దానికి వాల్యూ ఉంటుంది.